నిద్రపోయింది.
మంచి పేరు ఏదైనా ఆలోచించావా?
ఓ పేరు ఆలోచించా, కానీ అది మీకు నచ్చుతుందో లేదో తెలీదు.
చెప్పు.
బాలంలో ఏఎన్, విద్యలో వైఏ, ఆన్యా.
ఆన్యా చాలా బాగుంది.
మీకు నచ్చిందా?
ఆన్యా, ఆన్యా తల్లి.
హే, ఇప్పుడు పిలవకండి బాలన్, మంచి రోజు చూసి పేరు పెట్టాక పిలుద్దాం.
ఏ మనం పిలిచే టైమే మంచి టైము. ఆన్యా, ఆన్యా తల్లి.
బాలన్,
ఏమైంది?
హే.
ఏయ్,
అన్యా,
ఇదిగో పట్టుకో. హలో,
హలో హలో సార్, నేను రూబీని.
నాకు ఫోన్ చేయకూడదని మీకు ఎన్నిసార్లు చెప్పాను.
సార్, నాకు దుబాయ్కి వీసా అరేంజ్ అయింది. ఇంకొక 50,000 కావాలి. మీరు కొంచెం సర్దగలరా సార్? వినిపిస్తోందా?
సరే పంపిస్తాను. ఇంకెప్పుడు మీరు నాకు ఫోన్ చేయకూడదు.
నేను మీకు ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చాను ఏంటి సార్?
ఏమైందండి?
ఏం లేదు, పద.
హలో అన్నా, కాసేపు దాన్ని ఆపండి, వినపట్టలేదు.
మేడం. అలాగే మేడం.
హలో హలో అన్నా, ఇల్లు మొత్తం చైల్డ్ సేఫ్ చేయాలి సరేనా?
అలాగే మేడం.
మనం సేఫ్ గా ఉండాలి కదా. పాప త్వరలో నడిచేస్తుంది కదా బంగారం.
అవునా చిట్టి తల్లి?
అదిగో వినండి, తనే చెప్తోంది.
సరే అమ్మా, మేడ మీద ఉన్న తలుపులకు మాత్రం వేసేనా?
లేదు లేదు, మొత్తం చేసేద్దాం.
అన్నిటికీనా?
అవునవును. ఇదిగో చూడు బాబు, స్విచ్ బోర్డులు ఉన్నాయి కదా, వాటన్నిటినీ పైకి పెట్టేయండి.
చెప్పండి మేడం. ఓ 4 అడుగులు పైన పెడితే సరిపోతుందా మేడం?
4 అడుగులు ఓకే.
సరే మేడం.
ఏంటి బంగారం, నా చిట్టు తల్లి, ఆకలైటలేదా నాన్న? మనం బువ్వు తినద్దా? రా బువ్వా, బువ్వు తిందామంట. బుజ్జి బంగారం ఇప్పుడు బువ్వు తింటుంది. టేస్టీ టేస్టీ బువ్వా.
ఆ ఆ.
బిడ్డ బయటకు వచ్చేయకూడదు, మెట్లు ఉన్నాయి కదా.
అవునమ్మా, చైల్డ్ గేట్ పెట్టమన్నారు.
ఆ అదే చైల్డ్ గేట్ 2.5 అడుగులు ఉండాలి.
2.5 అడుగులకు పెడతానమ్మా.
హైట్ పెరిగిపోతే ఏం చేస్తాం?
హైటే కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చమ్మా.
చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
బాగా బలంగా ఉండాలి.
సరే.
ఇలా రండి.
ఫోన్ వస్తుంది, ఎవరు చేస్తుంటారు? ఎవరు చూద్దామా? ఎవరు ఫోన్ చేశారమ్మా? ఎవరు ఎవరు? హలో
హలో, ఎవరు మాట్లాడేది? హలో,
హలో హలో, ఎవరు?
తెలుగు కంఫర్టబులేనా?
కంఫర్టబులే, చెప్పండి.
నేను రష్మి రామకృష్ణన్, జీవితం ఎడ్ల బండి నుంచి మాట్లాడుతున్నాను. నా దగ్గరికి ఒక ఫ్యామిలీ వచ్చారు. వాళ్ళ బిడ్డని మీరు తీసుకుని వెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు. వాళ్ళ బిడ్డ వాళ్ళకి కావాలి అని అడుగుతున్నారు. అసలు ఏంటమ్మా విషయం?
మేడం, దయచేసి మాకు ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేయకండి ప్లీజ్.
అయితే మీరు లీగల్గా అడాప్ట్ చేసుకుని ఉండాల్సిందమ్మా.
Lights on, lights on. ఏమయ్యా ఏమయ్యా
సార్ చెప్పండి సార్.
ఏంటయ్యా ఇది?
సోఫా రెడీ చేస్తున్నాను సార్, అందుకే సార్ ఇప్పుడు రెడీ అయిపోతుంది.
ఏంటయ్యా సోఫా రెడీ చేసేది?
ఇప్పుడు రెడీ అయిపోతుంది సార్.
ఇక్కడే నిలబడకు, త్వరగా వెళ్ళి పనిచూడు.
ఏమై సెట్టు రండి.
ఏంటయ్యా ఇది? బ్యాక్గ్రౌండ్ ఏది?
అన్నా
ఏమయ్యా మీకు అన్ని చెప్పాలా?
రే దాన్ని పరచరా,
బ్యాక్గ్రౌండ్ ఏది? వేయమని చెప్పు. లోగో పెట్టదా?
పట్టుకో పట్టుకో.
ఏమయ్యా ఎక్కడయ్యా లోగో? ఏదయ్యా లోగో వేయమనండి.
రే అటువైపు లాగరా.
సరేనా.
ఏ ఏ ఏం పని చేస్తున్నారయ్యా? దాన్ని ఇక్కడ వేయమను, లోగోని ఇక్కడ వేయమను. మార్చు, లోగోని మార్చు. ఏయ్ ఇప్పుడు దీన్ని ఎందుకు పరుస్తున్నారు? ప్లాట్ఫామ్ ఎక్కడా? ప్లాట్ఫామ్ లేకుండా దీన్ని ఎలా వేస్తారు?
ఇదిగో వచ్చేస్తాను సార్.
ముందు దీన్ని బయట తీసుకెళ్ళండి.
తీ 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 తీసి తీసి.
ఏడి వాడేడి?
ఇదిగో వచ్చేస్తారు సార్.
ఏంటి వచ్చేస్తాడు? రే ఎక్కడ ఏం బిగుతున్నావు?
అన్నా అన్నా, మేడం దగ్గరలోనే ఉన్నారన్నా.
ఏంటి మేడం దగ్గరలో ఉండేది?
అన్నా లేదన్నా.
ఇంకో 10 నిమిషాలు రాలేదనుకో ప్యాకప్ చెప్పేసి నా దారి నేను వెళ్ళిపోతాను.
అన్నా వచ్చేసారన్నా, అంతా రెడీగా ఉందన్నా.
ఏయ్ మూసుకుని ఫోన్ పెట్టారా?
చెప్పరా.
మేడం ఎక్కడ మేడం ఉన్నారు?
వస్తున్నాను రా, ఇప్పుడే కదా బండొచ్చింది.
మేడం బండి వచ్చి గంటన్నర అవుతుంది. భాగ్యరాజ్ నాకు అప్పుడే ఫోన్ చేశారు.
సరే ఓకే.
మేడం నేను CWCలో ఉన్నాను మేడం.
ముందే విషయం చెప్పుండాల్సింది కదరా, ఇంటి నుంచి డైరెక్ట్గా వచ్చుండేదాన్ని.
వద్దు మేడం, ఒక చిన్న మీటింగే, మేమే చూసుకుంటాం. మీరు మాత్రం త్వరగా వెళ్ళండి మేడం, డైరెక్టర్ తిడుతున్నారు.
ఓకే, ఉంటాను.
సరే మేడం, ఓకే మేడం, త్వరగా వెళ్ళండి మేడం.
ఏంట్రా ఏదైనా సమస్య?
ఏం లేదులే కానీ త్వరగా వెళ్దాం రా.
తినండి.
Thank you sir.
ఇలాంటి లీగల్ ఇంప్లికేషన్స్ ఉన్న కేసుని మీరెందుకు చేస్తున్నారు? మా దగ్గరకు పంపొచ్చుగా.
సార్, శోభాకి హెల్ప్ చేయాలని మేడం ఇంత రిస్క్ తీసుకున్నారు. అండ్ ఎపిసోడ్ అయిపోయిన వెంటనే మేము సిడబ్ల్యూసీలో ఇన్ఫార్మ్ చేసేసాం సార్.
మీరెవరు?
I'm the legal adviser of the channel, Ramya.
I Mysskin. చాలా యంగ్గా ఉన్నారే.
Sir, this is ageism.
No, it's a compliment.
Thank you sir.
Eri me madam రాలేదు?
సార్, మేడం ఊర్లో లేరు సార్.
మిస్టర్ ఎలిల్?
సార్, ఆయనకి ఒంట్లో బాలేదు. By the way, this is Abraham.
వీళ్ళెవరో నాకు తెలుసు, ప్రతి నెల అటెండెన్స్ వేస్తున్నారుగా. స్టోరీ మెచ్చి టెలికాస్ట్ చేసే ఆసక్తి ఫాలోఅప్లో ఉండాలిగా.
Yes sir.
You guys should have responsibility, no?
Sorry sir. Sir.
చదివి చూడండి.
సార్, మా మీద తప్పు లేదు సార్. వాళ్ళు షోకి రావడానికి 8 నెలల క్రితమే బిడ్డనిచ్చేశారు సార్. ఎండ్ ఆఫ్ the షోలో మేడం ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకూడదు అనుకున్నారు. బట్ ఆ అమ్మాయికి ఓకే అంటే లీగల్ రూట్లో వెళ్ళొచ్చని అడ్వకేట్ని అరేంజ్ చేస్తానని కూడా చెప్పారు సార్.
ఆ ఎపిసోడ్ DVD తీసుకొచ్చారా?
Yes sir. Sir.
ఇదిగోండి, మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్ టైం ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు డైరెక్టరు, యాంకరు రావాలి, లేదంటే వారెంట్ వస్తుంది.
Yes sir.
Sir.
సోషల్ని రమ్మనండి.
డైరెక్టర్ వచ్చుండాల్సింది.
నేను అప్పుడే చెప్పాను, వింటేగా.
సార్ వస్తున్నాను సార్.
మేడం, వాడిని చూసారా?
I'm not surprised. ఎప్పుడు గ్యాప్ దొరుకుతుందని వెయిట్ చేస్తున్నారు.
నమస్తే బాస్.
మీరు ఇది విచారించారా?
నమస్తే సార్.
నమస్కారం.
నమస్తే. నమస్తే.
ఎందుకు కంప్లైంట్ని ఇలా ఫ్యాబ్రికేట్ చేశారు? ఆ యాంకర్ బిడ్డని హ్యాండ్ ఓవర్ చేశారని అబద్ధం చెప్పారు, తప్పేనా అది?
సార్, వాళ్ళు తప్పుడు విషయానికి సపోర్ట్ చేస్తున్నారు. చట్ట ప్రకారం ఆ బిడ్డ శోభాకే దక్కాలి.
నాకే చట్టం గురించి చెప్తున్నారా?
లేదు సార్.
మీరు బయలుదేరండి, నేను చూసుకుంటాను. బయలుదేరండి.
సార్, చక్కోడి ప్యాకెట్లు 3 ఇచ్చాను, 300 అయింది. ఈ ఆదాయాన్ని నమ్మి 10 మంది ఆడవాళ్ళు బతుకుతున్నారు. వస్తాను సార్. రే, నీ వల్ల నేను అవమానపడ్డాను రా.
ఏమైందన్నా?
అసలు నువ్వు మాట్లాడు, మాకు నోరు పుక్కేస్తాను. మీ ఛానల్లో ప్రాబ్లం అయితే మీరు మీరు కొట్టుకోండి, ఏమైనా చేసుకోండి. నన్ను ఎందుకు ఇరికిచ్చి గేమ్ ఆడుతున్నారు?
పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి. It's look like a racket to me.
Yes sir, this definitely an element of trafficking.
ఆ అమ్మాయిని రమ్మానండి, మీరే దగ్గరుండి అంతా చూసుకోండి, సరేనా?
Yes sir.
హలో.
హలో, శోభానమ్మా?
అవును మ్యామ్.
చైల్డ్ వెల్ఫేర్ కమిటీ నుంచి మాట్లాడుతున్నావమ్మా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి బిడ్డనిప్పించమని కంప్లైంట్ ఇవ్వబోతున్నావు. నువ్వు రావాలమ్మా. శోభా, హలో.
సరే మ్యామ్, ఎప్పుడు రావాలి మ్యామ్?
వెంటనే బయలుదేరి రావాలి, సరేనా?
మ్యామ్, వాట్సాప్లో కాస్త లొకేషన్ షేర్ చేస్తారా?
షేర్ చేస్తాం, భయపడకమ్మా, మేము నీతో ఉంటాం.
Thank you so much ma'am.
కొంచెం త్వరగా వచ్చేయమ్మా.
సరే మ్యామ్.
ఒక ప్రైవేట్ ఛానల్లో ప్రసారమయ్యే చర్చనీయాంశమైన రియాలిటీ షోలో పాల్గొన్న అమ్మాయి బిడ్డని ఇప్పించడానికి సిడబ్ల్యూసి ప్రయత్నిస్తున్నారు. కేసుని సిబిసిఐడికి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ షో యాంకర్ని.